పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తనే డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో పద్నాలుగవ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు ముప్పయో తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. కర్కాటక రాశి వారికి మే నెల వైశాఖ మాసం. వైశాఖ మాసం అని ఎందుకు చెప్పుకున్నాం అంటే, మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు వైశాఖ మాసానికి అధిపతులు ఒక్కొక్క నక్షత్రానికి అధిపతులు ఉంటారు కాబట్టి శాస్త్ర ప్రకారం వైశాఖ మాస ఫలితాలను చెప్పుకుంటాం. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం కనుక మనం వైశాఖ మాసం అంటున్నప్పటికీ మే నెల ఫలితాలే చెప్పుకున్నట్టు అవుతుంది. ఈ వైశాఖ మాసంలో కర్కాటక రాశి వారికి రవి, రాహు, కేతువులు శుభులు అవుతారు. బుధ గురువులు అర్ధశుభులు అవుతారు. వీళ్ళకి చాలా బాగా ఉంటుంది కొన్ని విషయాలు. మెయిన్గా తొందరపాటు ఎక్కువ పడుతూ తమ పనులు తామే అడ్డం చేసుకుంటారు. భాగస్వామ్యులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, తొందరపాటు కూడదు. మెయిన్గా వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈ నెలలో ఏంది అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టుగా కొంచెం ఉంటుంది. కానీ వాహన సౌఖ్యం బాగా ఉంటుంది. ఎదురు చూడనటువంటి ఖర్చులుగా ఎక్కువగా ఉంటాయి. ఎదురు చూడని ఖర్చులు వస్తాయి. అదే అయితే ఎదురు చూడని ఖర్చులు ఎలా ఉంటాయంటే భవిష్యత్తులో లాభం కలిగించేటువంటి వాటికి, అంటే పెట్టుబడి మీద ఖర్చు ఎక్కువ చేస్తారు, దాన ధర్మాలు చేయిస్తారు, ఆ తర్వాత శరీరానికి అప్పుడప్పుడు కొంచెం జ్వరాలు వగైరాలు రావచ్చు, చిన్న చిన్న గాయాలు, చర్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. అయితే నిరుద్యోగులకు మాత్రం కాస్త శుభవార్తలు వింటారు, కార్యసిద్ధి జరుగుతుంది. కానీ కొన్ని మాత్రం వాయిదాలు పడతాయి, కొంచెం ఆలస్యం అవుతుంది, అంతవరకే. కానీ చాలా బాగుంటుంది. ఈ నెలలో వాస్తవంగా రవి మేష వృషభ రాశుల్లోను, గురువు వృషభ మిథునంలోను, రాహుకేతువులు సింహ కుంభాలు, కన్య సింహ కన్య సింహంలోను ప్రయాణం చేస్తారు. చేస్తూ బుధుడు కూడా మీనము మేషంలో ఉంటారు. సో ఈ పరివర్తన అంటే ఈ నక్షత్రాల మార్పుల్లో వచ్చేటువంటి యొక్క ట్రాన్సిట్లో గమనంలో అనేక ఫలితాలు కొంచెం వ్యత్యాసంగా ఉన్నప్పటికీ బాగా జరుగుతూ ఉంటుంది. వీళ్లకు పునర్వసు నక్షత్రం వాళ్ళకి శుక్రుడు మాసాధిపతి, పుష్యమి వాళ్ళ నక్షత్రం వాళ్ళకి రవి మాసాధిపతి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి రాహు మాసాధిపతి అవుతారు. ఈ శుక్రుడు చాలా అనుకూలంగా వ్యవహరిస్తుంటాడు. పుష్యమి నక్షత్రం వాళ్ళకి రవి కొంచెం చిన్న చిన్న సమస్యలు ఇచ్చినప్పటికీ కూడా చాలా బాగా కలిసి వచ్చేటట్టుగా చేస్తారు. ఆశ్లేష వాళ్ళకి రాహు మాత్రం కొంచెం ఆలస్యాన్ని సూచిస్తూ చేస్తారు. అయితే పునర్వసు నక్షత్రం వాళ్ళు లక్ష్మీదేవికి పూజలు, తులసి మాలల సమర్పణ మంచి చేస్తుంది వాళ్ళకి. పుష్యమి నక్షత్రం వాళ్ళకి సూర్యుని ప్రార్థించడం, శివ పూజలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి రాహు పూజలు, దుర్గా దర్శనం చేయడం అనేటువంటిది చాలా అనుకూలంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళకి చంద్రాష్టమం అనేటువంటిది మే నెలలో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో వస్తుంది కనుక భావోద్వేగాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. కానీ పట్టుదలకు పోకుండాను ఎక్కువగా మౌనాన్ని ఆ సమయంలో, ఆ చంద్రాష్టమ సమయంలో అనుసరించినట్టయితే మనోవాంఛ సిద్ధి కలుగుతుంది. వీళ్ళకి అన్నీ శుభంగా జరుగుతాయి. స్వస్తి.